నెక్స్ట్ డైలాగ్ ఏమో అదే నేను మా స్కేన్ అంతా చించుకోలేను కానీ బట్ నా ఎమోషన్ అంతా లోపల ఉంటుంది నా ఇదంతా నేను అంటే ఫస్ట్ ఈ జర్నీ ఒక చిన్న మాటతో చెప్పాలి ఒకరోజు వచ్చి యువి వంశీ డల్లింగ్ ప్రభాస్తో సినిమా చేస్తావా అన్నాడు అదేంటి అల్లింగ్ నేను గోపీచంద్తో చేస్తున్నాను ప్రభాస్తో అడుగుతున్నాను ఎందుకు చేయను అలాంటి ఆపర్చునిటీ వస్తే అన్నాను సరే రేపు ప్రభాస్ బాంబే రమ్మన్నాడు ఒకసారి వెళ్ళి కలవని అనేసరికి ఆయనకి ఫోన్ చేస్తే టక్ మనీ వెంటనే వెళ్ళాను వెళ్ళిన తర్వాత చాలా బాగా మా ఆయనతో అంటే అసలు ఆయన చూడటం అనేదే ఒక గార్డెన్ కలిసినంత ఒక ఆనందంగా ఉంటుంది అంటే అలాంటి నిజంగా ఆయన కలవడం అంటే ఒక ఆ ఎగ్జైట్మెంట్ ఇది వెళ్ళిన తర్వాత నేను మాట్లాడే విధానం ఇంకా ఆయన మనం ట్రావెల్ అవ్వాలనేది అంటే ఆయన ప్రేమ కథ చిత్రానికి బలే మగాడు వైకి ఆయన చాలా ఇది అనమాట నాకు అలాంటి సినిమా ఒకటి చేయాలి ఉందండి సరదాగా అన్నారు ఆయన అని అంటే అయ్యో అనండి ఆయన చెప్తే డా అండి అనద్దు డాలింగ్ అని పిలువ అన్నాడు ఆయన